పద్మావతి పరిణయం అయిపోయింది. అయిపోయిన తర్వాత లక్ష్మీదేవి వెంకటేశ్వరుడితో ఏకాంతంలో మాట్లాడుతోంది. మాట్లాడుతూ ఒక మాట అంది, ఓ వెంకటేశ్వర, నాకు ఒక మాట చెప్పు, నిజంగా ఈ అవతారంలో నువ్వు వైకుంఠం నుంచి వచ్చినప్పుడు నీ దగ్గర డబ్బేమీ లేదనుకో, పోనీ అనుకో, పద్మావతి పరిణయానికి డబ్బులు కావలసి వచ్చాయనుకో, నేను వచ్చాను కదా పెళ్ళికి కొల్హాపురం నుంచి, ఏదో పాతాళలోకం నుంచి వచ్చానుగా సూర్య భగవానుడు వచ్చినప్పుడు లక్ష్మి పెళ్లికి డబ్బులు లేవంటే నేను ఇవ్వనా ప్రేమతో? నువ్వు నన్ను అడగకుండా కుబేరుడి దగ్గరికి వెళ్ళి లక్ష్మీపతివి నా పెళ్లికి అప్పిమ్మని, పైగా ఓ నోటు రాసిచ్చి దానికి రుణపత్రం ఇచ్చి డబ్బు అప్పుచ్చుకుని పెళ్లి చేసుకున్నావా, ఎందుకు చేసావలా అని అడిగింది. అడిగితే ఆయన అప్పుడు ఒక మాట చెప్పాడు, లక్ష్మి నువ్వు డబ్బు ఇవ్వలేవని కాదు, నేను డబ్బు సృజించలేక కాదు, నేను శ్రీయప్పతిని, నువ్వు నా భార్యవి, ధనము లేక కాదు అప్పు చేసింది, అది మిష. నిజానికి నేను ఎందుకున్నానో తెలుసా కలియుగంలో ఇక్కడే? దానికి ఒక కారణం ఉంది. శ్రీవైకుంఠం మీద విరక్తి పుట్టింది. కారణం భోగాలు తక్కువై కాదు, అయ్యో ఈ యుగంలో కలిపురుషుడి ఉద్ధతి వలన ప్రజలందరూ ఇంత బాధపడుతున్నారు. బాధపడుతూ ఉంటే వాళ్ళని కాపాడడానికి నేను అక్కడ ఉండకుండా ఇక్కడ కూర్చుని ఏం చేస్తాను? వాళ్ళకి ఊరట కలగాలంటే అంతటా ఉన్నానన్నది సత్యమే, కానీ నేను ఒక రూపంతో వాళ్ళకి ఎదురుకుండా కనపడితే వాళ్ళకి ఊరట, అందుకని నేను అక్కడ ఉండాలి. అక్కడ ఉండడం కోసమని నేను వెళ్ళాలి, అందుకని నేను ఇక్కడే ఉంటాను, నేను రాను. కారణం ఏమిటో చెప్పమంటావా? కలిపురుషుడి యొక్క ఉద్ధతి వలన అనేకమైన పాపములు చేస్తారు ప్రజలు. ఆ పాపములు చిన్న చిన్నవైతే వాళ్ళ కార్యక్రమాలని ఇబ్బంది పెట్టనటువంటి చిన్న చిన్న రోగములుగా పోతుంటాయి. కానీ అసలు పెద్ద పెద్ద పాపములైతే ఏం చేస్తాయంటే ఏ కార్యమును చేయడానికి శక్తి లేని స్థితిలో ఆ పాపము బాధ పెడుతుంది. పైగా ధనం విశేషంగా క్షయమైపోతుంది. గొప్ప బాధని శరీరంలో పొందుతూ ఉంటాడు. దాని వలన ఎన్ని ఉన్నా మనశ్శాంతి ఉండదు. అటువంటి రోగముల చేత బాధపడుతూ ఉంటారు. అప్పుడు బాధ ఒక్కడే అనుభవించాలి, అనుభవించలేడు. అప్పుడు ఏం చేస్తాడంటే నన్ను తలుచుకుంటాడు. ఏడుకొండలవాడ వెంకటరమణ ఆపద మొక్కలవాడ అనాథ రక్షక నన్ను కాపాడవయా స్వామి, నిలువు దోపిడీ ఇస్తానంటాడు. ధనం నేను వింటాను, విని నేను ఇక్కడ లేకపోతే ఎలా విని వాని పాపంబు ద్రవ్యంబుకై ఆకర్షణంబు చేసి వాడు చేసిన పాపాన్ని ద్రవ్యము మీదకే ఆకర్షణ చేస్తాను. అందుకే ఈ యుగంలో ఈ దేవాలయంలో ఒక్కొక్క చోట ఒక్కొక్కటి ప్రధానం. గురువాయూరు వెళ్ళారనుకోండి నారాయణీయం పారాయణ చేస్తారు. పళని వెళ్ళారనుకోండి కావడ పట్టుకుంటారు. వైకోం వెళ్ళారనుకోండి మహాదేవుడికి విందులు చేస్తారు. ఒక్కొక్క క్షేత్రానికి వెళ్ళినప్పుడు ఒక్కొక్కటి చేస్తారు. ఏదో రామేశ్వరం వెళ్ళారనుకోండి, ఆ కాశీ నుంచి తీసుకొచ్చినటువంటి గంగతో రామేశ్వరుడికి అభిషేకం చేస్తారు. ప్రయాగ వెళ్ళారనుకోండి, ఇక్కడి నుంచి పట్టుకెళ్ళినటువంటి ఇసుక అక్కడ గంగలో కలుపుతారు. ఇలా సముద్ర జలాల్ని తీసుకెళ్లి కలుపుతూ ఉంటారు. ఇలా ఒక్కొక్క చోటుకి వెళ్ళినప్పుడు ఒక్కొక్కటి చేస్తూ ఉంటారు. త్రిపెట్రియార్ అనే క్షేత్రం ఉంది, అక్కడికి వెళ్ళారనుకోండి రామాలయం తుపాకీ పేలుస్తారు ఒకసారి. ఒక్కొక్క క్షేత్రంలో ఒక్కొక్క పని చేస్తారు. ఈ క్షేత్రంలో ధనాన్ని హుండీలో వేయడం ప్రధానం అవుతుంది. ఎందుకు అవుతుందో తెలుసా? వారి పాపంబు ద్రవ్యంబుపై ఆకర్షణంబు చేసి ఎన్ని పాపాలు చేశాడో అంత పెద్ద మొక్కు మొక్కుతాడు. స్వామి నిలువు దోపిడీ ఇచ్చేస్తానంటాడు అని ఆ డబ్బంతా వాడి పాపంగా మారిపోతుంది. మారిపోయి ఆ పాపాన్ని డబ్బు మీదకి ఆకర్షణ చేస్తాను. ఇప్పుడు వాడే అది పట్టుకుని కొండ మీదకి వస్తాడు. నేను లేకపోతే వాడి కష్టాన్ని తీర్చేది ఎవరు? కలిపురుషుడి ఉద్ధతి వలన కదూ ఈ తప్పులు చేసేసాడు, అనుభవిస్తున్నాడు. వచ్చు ఆపదల తీర్చి అప్పుడు వాణ్ణి వాడు రక్షించుకోలేడు. ఆ ఆపద నేను తీరుస్తాను, తీర్చి వాణ్ణి కాపాడతాను. వాడే ఆ డబ్బు పట్టుకుని కొండ మీదకి వస్తాడు. అది ఏమిటి? తత్పాపరూపమైనట్టి ధనము. ఆ పాపరూపమైన ధనం మీద నాకు అనురక్తి ఉండదు. వాడు తీసుకొచ్చి హుండీలో వేసేస్తూ ఉంటారు. నిస్పృహుండనగొచ్చు. ఇన్ని కోట్లు ఇన్ని కోట్లు నాకేం సంతోషం ఉండదు. అది చూసి నేనేం మురిసిపోను. లోకంలో అందరూ నేను డబ్బున్నవాడిని అనొచ్చు, కానీ నాకు పరమ అసహ్యం వేస్తుంది చూసి. నిస్పృహుండనగొచ్చు. నేను చెప్పట్లా, తరిగొండ వేంగమాంబ గారు చెప్పిన మాట వెంకటాచల మహాత్యంలో. నిస్పృహుండనగొచ్చు ఆజ్ఞులైన జనులకి పింతు నచలమదిని. డబ్బు పోతే ఏడుస్తారు, కానీ నేను ఆ డబ్బు వెళ్ళిపోతుంటే సంతోషపడిపోతూ ఉంటాను, అమ్మయ్యా అని. అజ్ఞులైన జనులకు ఏవేవో సౌకర్యాలు, కళ్యాణ మండపాలనండి, వైద్యశాలనండి, విద్యాశాలనండి, ఏవో ఒకటి ప్రజలకి పెట్టించండి అని అవన్నీ పంపించేస్తుంటారు తప్ప అందులో ఒక్క రూపాయి కాసు నేను అట్టి పెట్టుకోను. తత్పాపరూపమైనట్టి ధనము నాకు ఇష్టం ఉండదు. మరి ఏమండి మీరు ఆ డబ్బు తీసుకోక వడ్డీ ఎలా కడతారు? నా దగ్గర వద్దంటారు ఎలా అంటే, ఇలను ధర్మాత్ములైన వారిచ్చినట్టి పరమ ధార్మికుడైన వాడు ఉంటాడు. వాడికి ధర్మానుష్ఠానం అంటే మహాప్రీతి, ధర్మం అంటే అంత నమ్మకం. వాడు బయలుదేరుతాడు ఇంటి దగ్గర వెంకటాచలం పెడతానని. వాడు వెంకటాచలం పెడతానని బయలుదేరగానే నేను నా ముఖం ఇంత అయిపోతుంది.
ఆయన ఎవరో వస్తాడు, ఆయన ఎవరు ఎవరికి తెలియదు. ఆయన వస్తాడు, స్వామిని చూస్తాడు, స్వామి పొంగిపోతాడు ఆయన్ని చూసి, ఆయన వెళ్ళిపోతాడు. ఈయన చిన్నబుచ్చుకుంటాడు, అయ్యో వెళ్ళిపోయాడే, మళ్ళీ ఎప్పుడు వస్తాడో అనుకుంటాడట. ఇలను పుణ్యాత్ములైన వారిచ్చినట్టి ధనమునే కొంత గైకొని కొంత ధనదుకు వడ్డీకిచ్చి వింతలేన చేయుచుండెదననుచు మచికను బలికే. ఆ ధర్మాత్ముడైన వాడు హుండీ దగ్గరికి వస్తాడు. వాడేం పెద్ద పెద్ద నోట్ల కట్టలు బంగారం ముద్దలు వాడేం వేయడు. వాడు ఏదో జాగ్రత్తగా పంచ మడతలో పెట్టుకున్నది ఏదో తీసి ఆ హుండీలో ఇలా వేస్తాడు. నేనేం చేస్తానో తెలుసా? అది హుండీలో పడిపోకుండా ఎవరికీ కనపడకుండా చెయ్యి పెడతాను. పెట్టి ఆ పడుతున్న దాన్ని నేను పట్టుకుంటాను, అది తీసుకుంటాను. ఇలను పుణ్యాత్ములైన వారిచ్చినట్టి ధనమునే కొంత కైకొని కొంత ధనదుకు వడ్డీకి ఇచ్చి ఆ తెచ్చి ఆ డబ్బు దాస్తా. ఆ డబ్బులోంచి కుబేరుడికి వడ్డీ కడతా, కొంత నా జేబులో ఖర్చులకి పెట్టుకుంటా. యుగధర్మం, ఆయన కూడా యుగధర్మం పాటిస్తూ ఉంటాడు. అందుకని నేను వింతలీల చేస్తూ ఉంటాను లక్ష్మి, పాపాలు చేశారని చెప్పి చంపేను, అవకాశం ఇచ్చి మారమని చెప్తాను. ఏం సాధించావు పాపం చేసి? ఏం సుఖపడ్డావు? ఏం సంతోషపడ్డావు? ఏం రక్షింపబడ్డావు? నన్ను నమ్ముకుని బ్రతికితే ఏటీఎం కౌంటర్లో కూడా డబ్బులు ఉండకపోవచ్చేమో, ఏటీఎం కౌంటర్లో కూడా నీకు డబ్బున్నా నీకు కావలసినంత డబ్బు ఇవ్వకపోవచ్చేమో, నన్ను నమ్ముకున్నవాడు మాత్రం చెడిపోవడం అన్నమాట ఉండదు కదా. నేను కాపాడతాను కదా. కలలోనంతన్మున్నెరుంగని మహాకష్టాత్ముడైనట్టి దుర్బలుడాపత్సమయంబునన్ నిజపదాబ్జాతంబు ఉల్లంబునన్ తలపన్ అంతని వచ్చి ఆత్యహరుడై తన్నైన ఇచ్చం సునిశ్చల భక్తిభావములన్ భజించు వారికిడడే సంపద్విశేషోన్నతుల్ అంటుంది కుచేలుడి భార్య భాగవతంలో. కలలో కూడా ఆయన పేరెత్తనటువంటి వాడు పిలిచినా కూడా ఆపద మొక్కల వాడై పరిగెత్తుకొచ్చి రక్షిస్తుంటే ఆయన ఎందు భక్తితో ప్రవర్తించినటువంటి వాణ్ణి చూసి ఆయన ఎంత ఆనందపడిపోతాడు. ఆయన రక్ష ఉండగా నిన్ను ఏది పాడు చేస్తుంది? ఎందుకు ధర్మాన్ని వదిలిపెట్టి అవన్నీ పట్టుకు తిరుగుతావు చెప్పు? ఇప్పటికైనా మారు, అంతే తప్ప మళ్ళీ ఇప్పుడేదో రక్షించానని మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఆ ధర్మం పట్టు కూర్చోకు. జీవితంలో మారడం నేర్చుకో, నన్ను తెలుసుకో, నన్ను పట్టుకో అని వాడికి ఉపదేశం చేస్తాను. వాడి బుద్ధి మార్చడానికి ప్రయత్నిస్తాను, తల తీసేయను, తలలో మార్పు తేవడానికి ప్రయత్నిస్తాను. నేను ఇక్కడ ఉండకపోతే వాడికి ఆ ఊరట ఎలా వస్తుంది? ఆ ఊరట కల్పించడం కోసం నేను ఇక్కడ కూర్చుంటున్నాను. కలిబాధమాన్ప తిరుమల కలియుగ వైకుంఠమనగ గైసేసిన మీ సలలిత కరుణాహృదయము కలలోనను మరువరాదు కంజదలాక్ష అంటారు.
కలిబాధ తీర్చడానికి ఆయన వైకుంఠం నుంచి బయలుదేరి వచ్చి సర్వ సుఖములను అనుభవించవలసిన వాడు అంత కష్టపడి అలా నిలబడి అలాగే ఉండిపోయాడు. ఉండిపోయి నేనున్నాను అని కాపాడి ఎక్కడో ఎవడో పాపం చేసి ఆర్తి పొందినా సరే ఈసారికి నిన్ను కాపాడుతున్నాను, వద్దురా, నా మాట వినరా, అధర్మం జోలికి వెళ్ళకురా అని మనసు మార్చడం కోసమని వైకుంఠాన్ని వదిలిపెట్టి ఇక్కడికొచ్చి పద్మపీఠం మీద నిలబడిపోయాడు. అంత దయగలిగిన అవతారం ఎక్కడుంటుంది? అంతటి కారుణ్యమూర్తి ఎక్కడుంటాడు? అందుకే వెంకటేశ్వర అవతారంతో మిగిలిన అవతారాల్ని పోల్చి మాట్లాడడానికి అవకాశం లేదు అన్నారు.